ప్రసవం తర్వాత చాలామంది మహిళలు అలసటగా, బలహీనంగా ఉంటారు. సాధారణంగా ఎవరికైనా కళ్ళు తిరగటం లేదా అలసట వంటి సమస్యలు ఉంటే ముందుగా నీళ్లు తాగమని సలహా ఇస్తారు. అయితే ప్రసవం తర్వాత మహిళలు ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నప్పుడు నీళ్లు తాగటం మానేయాలని ఇంట్లోని పెద్దలు చెప్తుంటారు. కానీ ప్రసవం తర్వాత మహిళలు తగినంత నీరు తాగకపోతే వారనేక అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొంటారు. delivery అయిన వెంటనే నీళ్లు తాగటానికి, పొట్ట పెరగటానికి ఎలాంటి సంబంధం లేదని వైద్యులు చెప్తున్నారు. delivery అయిన మహిళ ప్రసవం తర్వాత గోరువెచ్చని నీరు, వేడి పాలు, సూపులు మాత్రమే తాగాలని చెప్తుంటారు. delivery తర్వాత చల్లని నీరు పొరపాటును కూడా తాగకూడదని అంటుంటారు. ఎందుకంటే ఇది జలుబు, దగ్గుకు కారణం కావచ్చని చెప్తారు. బిడ్డ పుట్టిన తర్వాత ఆ తల్లి శరీరం కోలుకోవటానికి వేడిగా తీసుకునే నీళ్లు, పానీయాలు సహాయపడతాయనేది ప్రజల్లో అనాదిగా ఓ నమ్మకం. ఇప్పటికీ ఇది ప్రజల్లో బలంగా వినిపిస్తుంది. delivery తర్వాత చల్లటి నీటిని తాగటం వల్ల దీర్ఘకాలిక జలుబు వెంటాడుతుందని అంటారు. delivery అనంతరం వేడినీళ్లు తాగటం వల్ల పొట్ట పెరగకుండా ఉంటుందని చెప్తారు. చల్లని నీరు తల్లిపాల నాణ్యత, ఉష్ణోగ్రతలను ప్రభావితం చేస్తుందని, నవజాత శిశువుకు కూడా చలి, జలుబు వంటివి కలిగిస్తుందని చెప్తారు. కానీ దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. కాబట్టి delivery తర్వాత ధైర్యంగా చల్లని నీళ్లు తాగొచ్చు. అయితే ఈ నీళ్లు మరీ చల్లగా లేకుండా చూసుకోవాలి. త్వరగా రికవరీ అవరనే దానిలో నిజం లేదని నిపుణులు అంటున్నారు. నిజానికి ప్రసవం తర్వాత తగినంత నీరు లేకపోవటం వల్ల డిహైడ్రేషన్కు గురవుతారని వైద్య ఆరోగ్య నిపుణులు అంటున్నారు. బాలింతలు రోజుకు కనీసం 12 గ్లాసుల నీళ్లు తాగాలని చెప్తున్నారు. అలాగే లస్సీ, మజ్జిగ, కొబ్బరి నీళ్లు, నిమ్మకాయ నీళ్లు, తాజా పండ్లు, కూరగాయల రసాలు వంటి ఇతర ఆరోగ్యకరమైన పానీయాలు కూడా తీసుకోవచ్చు. మీ శరీరంలోని ద్రవస్థాయిలు తల్లిపాల ఉత్పత్తికి కీలకం. మీరు తగినంత తల్లిపాలు ఉత్పత్తి చేయకపోతే అది శిశువుకు హాని కలిగిస్తుంది, రక్త ప్రసరణకు ఆటంకం కలిగిస్తుంది. అంతేకాదు, delivery తర్వాత నీళ్లు తాగకపోతే రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు చెప్తున్నారు.